మంచి బట్టలు ఇవ్వాలి, ఏదోటి సహాయం చేస్తే సేవ చేస్తారు, వాళ్ళు కొన్ని ఆత్మలు రక్షిస్తారని సేవకుల మీటింగ్ అన్నా సేవకులన్నా ఇష్టం. అలాగే పిల్లలు, ఎందుకంటే పిల్లలంటే నాకు చాలా ఇష్టము. మేము ఈ ఊరు వచ్చినప్పుడు మాకు భూ ఉండేది కాదు. అయితే మా నాన్నగారు సేవ చేయబట్టి మేము దీవించబడ్డాం, మా అమ్మగారి ప్రార్థన బట్టి. ఇప్పుడు ఆహారం లేని స్థితిలో ఉన్నప్పుడు దేవుడు ఆహారాన్ని ఇచ్చి పది మందికి పెట్టగలిగే సహాయాన్ని యేసయ్య చేశాడు. అందును బట్టి దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అలాగే మరి దేవుని మహాకృపను బట్టి ఒక మాట చెప్పాలని ఇష్టపడుతున్నాను. అదేంటంటే తేజశ్రీ, ఈ హాస్టల్ పిల్లలు మా దగ్గర ముప్పై మంది ఉన్నారండి. ముప్పై మంది కూడా వస్తారు, వెళ్తారు, మాతో చాలా ప్రేమగా ఉంటారు, నాతో కానీ దానియేలుతో కానీ థామస్ పాస్టర్ గారు రవికుమార్తో. కానీ ఈ తేజశ్రీ అనే అమ్మాయి చాలా ఒక పెద్ద పని చేసింది. అదేంటంటే ఈ అమ్మాయి నా హృదయాన్ని బాగా దోసుకుంది. ఏంటి కారణం అంటే, ఈ అమ్మాయి లాంటి పిల్లలు ఇక్కడ చాలామంది దేవుడు లేవనెత్తును గాక. ఈ అమ్మాయి ఎక్కడుంటే ఆ కుటుంబం దీవించబడుతుంది. ఈ అమ్మాయికి దేవుడు మంచి జాబ్ ఇస్తాడు. నేను అంటున్నాను, ఒక దేవుని సేవకురాలుగా దేవుడు ఎప్పటి నుంచి చేయొచ్చేమో. ఇంతమందిలో ఈ అమ్మాయి గురించి ఎందుకు చెప్తున్నానంటే, తేజశ్రీ గురించి మొన్న మేము ఒక రోజు ఎనిమిది గంటలకు వచ్చాము. పిల్లలందరూ పడుకున్నారు, ముప్పై మంది పిల్లలు పడుకున్నారు. ఈ పిల్ల నా దగ్గరకు వచ్చి, పాస్టర్ గారండి మీరు ఈ చలిలో వచ్చారు, మీకు ఎందుకండి ఇంత శ్రమ, మాకు పప్పులు తెస్తున్నారు, చెప్పులు తెస్తున్నారు, స్వెటర్లు తెస్తున్నారు, అన్నీ తెస్తున్నారు, ఎప్పుడు ఏదో ఒకటి తెస్తున్నారు, ఎవరు ఏమెవరు, మా అమ్మోళ్ళు కూడా మాకు మమ్మల్ని ఎంత ప్రేమగా చూడరు, మీకు ఎందుకంటే ఇంత బాధ అనేటప్పటికీ నా కళ్ళంటే నీళ్లు గరక్కని తిరిగినాయి. ఇంతమంది పిల్లల్లో ఈ పిల్లకి ఒక్క పిల్లకే అర్థమైంది నా బాధ. ఇంతమంది పిల్లలు ఉన్నారండి, విశ్వాసులకు కూడా అర్థం అవ్వలేదు. కారంగుడి విశ్వాసులకి, రేగులగుంట విశ్వాసులకి, దిప్పకాయలపాడు విశ్వాసులు కూడా ఏమిస్తారు, మీ ఇంటికి వస్తే ఏమిస్తారు, మా ఇంటికి వస్తే ఏం తెస్తారనే విశ్వాసులు పిల్లలు ఉన్నారు. కానీ ఈ చిన్నపిల్ల బాగా నా హృదయాన్ని దోసింది. తర్వాత రాత్రి ఇక్కడ పడుకుని రోజు పడుకుంటారు కదండి, రాత్రికాల సమయంలో పాస్టర్ గారు ఈ పిల్ల గురించి మాట చెప్పింది, మరలా దోసుకుంది. ఏంటంటే వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్న రేపు పొద్దున్న క్రిస్మస్, పాస్టర్ గారు నాకు అన్నీ ఇచ్చారు, పాస్టర్ గారు దానిలో అన్నయ్య అన్నీ తీసుకొచ్చి మాకు ఇచ్చారు, రేపొద్దున్న అమ్మ పండగ పండగ పని మానకపోతే దానికి అర్థం లేదు, అలాగే నువ్వు పొలంలో తీసురా, నేను బడి మానేస్తున్నాను, నన్ను ఏదో నన్నావు అనుకో, నిన్ను అమ్మను కలిసి ఏం చేస్తానో చూడు అన్నారు. ఆర్డర్ వేసింది, బడి మానేసింది. వాళ్ళ నాన్నగారు పెద్ద మోపు పొలాలు తెచ్చారు, వాళ్ళ అమ్మగారు పని మానేసింది. చేసే ఏంటది నిజంగా చాలా ఆశ్చర్యం అండి. ఒక హిందూ కుటుంబంలో పుట్టి వాళ్ళ అమ్మగారికి వాళ్ళ నాన్నగారికి ఒక ఆర్డర్ వేసి ఈ పిల్ల చెప్పే మాటలు ఒక ఆలోచనతో ఎవరు చెప్తే ఆ అమ్మాయి చెప్పలేదు, చెప్పవాలిగా, ఎవరు చెప్తా చెప్పవాలిగా. తనంతటికి తానే మరి ఒక కుటుంబంలో భారము దేవుని సేవకులు చేసే ఆ భారము బాధ్యత ఆ పిల్లకి అర్థమైంది కనుక ఇటువంటి అమ్మాయిలు ఆ, మా దగ్గర ఉంటే దేవుని సన్నిధానంలో వీళ్ళు ఎక్కడైనా చదివించుటకు దేవుడు సహాయం చేయబోతున్నాడు. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. మాకేంటంటే కొంతమందిని పిల్లలు చదివించి, కొంతమంది పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చి, కొంతమంది పిల్లలకు ప్రయోజకులుగా చేయాలని ప్రేమతో తెలియపరుస్తున్న. ఉద్యోగాలు అంటే ఇక్కడెక్కడ కాదండి, మన దగ్గరే చాలామంది ఉద్యోగం చేసుకునే అవకాశం దేవుడు ఇవ్వబోతున్నాడు. పిల్లలను దేవుడు ఆశీర్వదించాడు. పిల్లలు మా యొక్క పిల్లల ద్వారా దేవుడు గొప్ప ప్రయోజకులు అవుతారని, ఆ దేవుడు కాదు, దేవుడు నమ్ముకున్న బిడ్డలు గొప్ప ప్రయోజకులు అవుతారని ప్రేమతో తెలియపరుస్తున్నాను. మీ ముగ్గురికి వందనాలమ్మా. అందులో ప్రత్యేకంగా ఈ పిల్లకి ప్రేమతో హృదయపూర్వకమైన వందనాలు. ఇటువంటి పిల్లలు ఉంటారు, కుటుంబం అంతా కూడా రక్షించబడతారు. ఆమేన్ చెప్పండి. వందనాలు. God bless you.